Welcome to Rajaneethi. అమరావతిలో ఏర్పాటు చేసిన All India Institute of Medical Sciences AIIMS విద్యా సంస్థ చాలా తక్కువ రోజుల్లో చాలా మంచి పేరు తెచ్చుకుంది. ఈ ఎయిమ్స్ను విభజనలో విభజన జరిగిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అధికారాన్ని కోల్పోవడానికి ఒక మూడు నాలుగు నెలల ముందు ఈ ఎయిమ్స్ని ప్రారంభించారు. ఎయిమ్స్లో క్లాసులు మొదలైనవి. చాలా అద్భుతంగా ఉంటుంది అక్కడ. చుట్టూ కొండలు, ఒక పక్క national highway, Kolkata Chennai national highway, six line highway ఉంటుంది. అంటే లోపలికి వెళ్తే మొత్తం ఎనభై మూడు ఎకరాల క్యాంపస్. ఆ రోజున రాష్ట్ర ప్రభుత్వం స్థలం ఇచ్చింది, కేంద్రం దీన్ని నిర్మించింది. చాలా అద్భుతమైన భవనాలు. తర్వాత మనం అసలు ఇండియాలో ఉన్నామా లేదంటే యూరోపియన్ కంట్రీస్లో ఉన్నామా అన్నట్టుగా ఉంటుంది అక్కడ అంబియన్స్ అంతా. చుట్టూ కొండలు ఉంటాయి, పచ్చగా ఉంటాయి. వర్షాకాలం అయితే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాంటి చోట ఎయిమ్స్ని ఏర్పాటు చేయటం చాలా బాగా, అంటే మంచి బిల్డింగ్స్, మంచి ఫ్యాకల్టీని తీసుకురావడంతో సక్సెస్ఫుల్గా నడుస్తుంది. ఈ ఎయిమ్స్ ఫస్ట్ కాన్వకేషన్ జరిగింది. దీనికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు వచ్చారు. అరవై ఆరు మందికి ఎంబీబీఎస్ పూర్తి చేసుకున్న వాళ్ళకి పట్టాలు ప్రదానం చేశారు. ఆ రోజు ఓపెనింగ్ అప్పుడు chandrababu naidu గారే ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇవాళ ఫస్ట్ కాన్వకేషన్ కూడా chandrababu naidu గారే ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎయిమ్స్లో అన్ని కోర్సులు ఉన్నాయి. ఎంబీబీఎస్తో పాటు నర్సింగ్, పీజీ కోర్సులు, ఎంఎస్, ఎండి, అట్లాగే సూపర్ స్పెషాలిటీ కోర్సులు కూడా ఉన్నాయి. అన్నింటిలో కలిపి వెయ్యి మందికి పైగా విద్యార్థులు ఉన్నారు. ఒక ఎంబీబీఎస్లోనే ఏడు వందల ఇరవై మంది విద్యార్థులు ఉన్నారు. వీళ్ళలో నాలుగు వందల యాభై మంది ఆంధ్ర, తెలంగాణకు సంబంధించిన తెలుగు విద్యార్థులు అయితే ఇంకో రెండు వందల డెబ్బై మంది ఇతర రాష్ట్రాలకు సంబంధించిన విద్యార్థులు ఉన్నారు. ఇక్కడ చాలా అద్భుతంగా వైద్య సేవలు అందిస్తున్నారు. చాలా తక్కువ ధరకే, అంతా చాలా తక్కువ ఓపీ, నామినల్ ఓపీ ఫీజు ఉంటుంది. దీంతో విపరీతమైన రద్దీ కూడా ఉంది. మంచి సేవలు అందిస్తున్నారు. సూపర్ స్పెషాలిటీ సేవలు ఉన్నాయి ఇక్కడ. తర్వాత ఇప్పటికే దక్షిణాదిలో అత్యుత్తమమైన క్యాంపస్గా దీనికి పేరు వచ్చింది. chandrababu naidu గారు అయితే కాన్వకేషన్లో రాష్ట్రపతి గారితో పాటు ఆయన కూడా పార్టిసిపేట్ చేశారు. ఆ సందర్భంగా ఆయన చాలా, అంటే ఆ రోజున ఎనభై మూడు ఎకరాలే ఇచ్చామనిపించింది, కానీ దీని యాంబియన్స్, ఇక్కడున్న పరి ఇది ఇక్కడున్న ప్రకృతి సౌందర్యం ఇదంతా చూస్తే అసలు ఇది దీని ముందు ఏది కూడా సరిపోదు అన్నట్టుగా ఉంది. నాకు జలస్గా ఉంది, ఇలాంటి కళాశాలలో నేను చదవలేకపోయానని చెప్పి ఆయన మాట్లాడారు. పిల్లలందరూ కూడా చాలా ఆనందపడిపోయారు ఆ మాటలకై. త్వరలోనే ఇది దేశంలో నెంబర్ వన్ ఎయిమ్స్ అవుతుందని కూడా ఆయన ఎక్స్ప్రెస్ చేశారు. ఆయన ఆ నమ్మకం నాకు ఉందని చెప్పారు. ఆయన దీనికి ఎట్లాంటి సహకారం కావాలన్నా భవిష్యత్తులో తెలుగుదేశం ప్రభుత్వం ఇస్తుందని కూడా ఆయన చెప్పారు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇది ఎయిమ్స్ ప్రారంభమయ్యాక మూడు నాలుగు నెలలకు ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయ్యాక దీన్ని కంప్లీట్గా ఇగ్నోర్ చేశాడండి. అంటే ఒక ఫ్యాక్షనిస్ట్, పగబట్టిన ఫ్యాక్షనిస్ట్ టైప్ అనుకోండి. అంటే ఈ ప్రాంతంలో ఏ ఇన్స్టిట్యూట్ కూడా బతకూడదు, అసలు ఈ ప్రాంతమే బతకూడదు అనుకునే టైప్ కాబట్టి రాజధానిని రద్దు చేసి పడేశాడు. ఈ సైకో ఎయిమ్స్కి వాటర్ ఇవ్వాల, వాటర్ సప్లై ఇవ్వాల, వాళ్ళు ట్యాంకర్లు పెట్టి తోలుకున్నారు. అనేక సార్లు ఎయిమ్స్ డైరెక్టర్లు కేంద్ర ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్లారు, కేంద్ర ఆరోగ్య శాఖ దృష్టికి తీసుకెళ్లారు, ఆరోగ్య శాఖ వాళ్ళు లెటర్లు రాశారు, అయినా కానీ స్పందించాల. ఆ రోజునేమో మోడీకి ముద్దుబిడ్డ కాబట్టి నడిచిపోయింది. తర్వాత ఇంకోటి, అసలు దాన్ని అది ఒక అద్భుతంగా ఉంటుంది చూడటానికి లొకేషను. అక్కడ డంపింగ్ యార్డ్ కూడా పెట్టించాడండి ఇతను, దాన్ని నాశనం చేయడానికి. సో ఇతను ఎంత పర్వర్టెడ్, ఎంత సైకో అనేది దీన్ని బట్టి మనకు అర్థం అవుతుంది. ఇవాళ అదృష్టవశాత్తు ప్రభుత్వం మారింది. ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే వాటర్ సప్లై పునరుద్ధరించారు. అక్కడ కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా సమకూరుస్తున్నారు. ఇలానే ముందుకెళ్తే కనుక ఖచ్చితంగా అమరావతి ఎయిమ్స్ దేశంలోనే వన్ ఆఫ్ the top ఇన్స్టిట్యూట్గా, top medical ఇన్స్టిట్యూట్గా నిలుస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు.
Like, share and subscribe to Rajaneethi channel.